నమస్తే హిందూ నేషన్. ఇప్పుడు మీరు చూస్తున్న గ్రామం పేరు ఉర్లోకలపాడు, రాజవొమ్మంగి మండలం. రాజవొమ్మంగి నుంచి ఏలేశ్వరం వెళ్ళే దారిలో ఈ గ్రామం ఉంటుంది. ఇది మొత్తం గిరిజనులు ఉండే గ్రామమే. ఈ గ్రామంలో సుమారు ఆరు వందల గడపలు ఉన్నాయి. ఆరు వందల గడపల్లో అధునాతనమైన చర్చి ఉంది, కానీ కనీసం సిమెంట్ రేకుతో అయినా సరే ఒక రామాలయం కట్టుకోలేకపోయారు. అంటే ఈ గ్రామంలో రాముడికి సరైన దిక్కు లేదు. కారణం అందరూ గిరిజనులు కావడం, వారికి ఆర్థిక బలం లేకపోవడం. కానీ అలాంటి గ్రామంలో విదేశీ మతమైన ఈ క్రైస్తవం సంబంధించిన చర్చి మంచి బాగా కట్టి ఉంది. కానీ మన రాముడు తిరిగిన గుడి రామాలయం ఇక్కడ లేకపోవడం చాలా నాకు బాధేసింది. నేను రామాలయం ఉంది, ఆ రామాలయం తాటిపాకతో ఉంది. ఇక్కడ తాటిపాకలో రామాలయం చూసి నాకు మనసు చాలా బాధ కలిగింది. ఎందుకంటే చర్చి లేని ఊరు లేదు, కానీ రామాలయం లేని ఊరు చాలా ఉన్నాయి. అంటే కాలక్రమేణా రామాలయాలు అన్నీ అంతరించిపోయాయి. విదేశీ మతాలైన ఈ చర్చిలు గ్రామానికి రెండు మూడు పుట్టుకొచ్చాయి.
విష్ణు
శశివర్ణం చతుర్భుజం
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే
ప్రసన్నవదనం ధ్యాయే
గట్టిగా చెప్పాలి.
సర్వ విఘ్నోప సర్వ విఘ్నోపశాంతయే. గట్టి చెప్పండి అగజానన పద్మాసం
సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మాసం
గజానన మహర్నిశం
గజానన మహర్నిశం
అనేకదంతం భక్తానం
అనేకదంతం భక్తానాం
ఏకదంతముపాస్మహే.
ఏకదంతం ఉపాస్మహే.
గురు బ్రహ్మ గురు విష్ణు
గురు బ్రహ్మ విష్ణు
గట్టి చెప్పండి
గురుదేవో మహేశ్వర
దేవో మహేశ్వర
గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ గురువే నమః.
తస్మై శ్రీ గురువే నమః. దేశరక్షా సమం పుణ్యం, దేశరక్షా సమం వ్రతం, దేశరక్షా సమం పుణ్యం, దేశరక్షా సమం వ్రతం, దేశరక్షా సమం యోగ, కృష్ణ నైవోచ. భావం. దేవుని దేవుడు సమానమైన పుణ్యం, సమానమైన వ్రతము, సమానమైన యజ్ఞము ఎక్కడా చూడలేము. అనగా దేశ సేవయే సర్వశ్రేష్ఠ కార్యం.